అందరికీ నమస్కారం. మొంథా తుఫాన్ ముంచుకొస్తున్న విషయం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తా ఉంది. దాదాపు ఇప్పటికే 48 గంటలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర యంత్రాంగం కూడా ఆర్టీజీఎస్ ద్వారా రాష్ట్ర ప్రజలను అప్రమత్తం చేస్తూ నష్ట నివారణ చర్యలు కూడా పటిష్టంగా తీసుకోవాలా, ఇది మానవత్వ బాధ్యత అని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మొంథా తుఫాన్ పట్ల ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎక్కడైనా ఇబ్బందులు వస్తే మనం కూడా ఉన్నామనే ఒక ధైర్యాన్ని ఇవ్వాల్సిందిగా ప్రతి కార్యకర్తను కోరుకుంటున్నా. అదేవిధంగా కడపలో ఏ అవసరం వచ్చినా ఆర్డీఓ కార్యాలయం కానీ ఎమ్మెల్యే కార్యాలయం కానీ ఎవరైనా వచ్చి ఏదైనా సమస్య ఉంటే చెప్పుకోవచ్చు. ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి ఈ మొంథా తుఫాన్ పట్ల ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం ఇచ్చే సూచనలందరూ పాటించి ధైర్యంగా ఈ తుఫాన్ ఎదుర్కొని అతి తక్కువ నష్ట నివారణ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.